నాలుగు లక్షల జీవరాశులు భూమి మీద ఉన్నాయి అని. అటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో సర్వోత్కృష్టమైనటువంటి ఉపాధిగా మనుష్య ఉపాధి చెప్పబడింది. ఎన్నో కోట్ల జన్మలు ఆ లక్షల ఉపాధులలో తిరిగిన తరువాత భగవంతుని యొక్క అనుగ్రహం, చేసుకున్న కర్మ ఫలితం కలిస్తే మనుష్య ఉపాధి లభిస్తుంది. అందుకే జంతూనాం నరజన్మ దుర్లభం అంటారు. అసలు ఇన్ని శరీరములు భూమి యందు ఉన్నా మనుష్య శరీరాన్ని పొందడమే అంత కష్టం. అటువంటి మనుష్య శరీరాన్ని పొందిన తరువాత ధర్మానుష్ఠానం చేసి ఉత్తమలోకములను పొందాలన్నా, లేదు మోక్షమునే పొందాలన్నా ఈ లోకమునందు మాత్రమే అనుష్ఠించగలం. అందుకే దీనికి మర్త్యలోకమని పేరు. ఇక్కడ చేసిన అనుష్ఠాన బలం వలన శరీర పతనానంతరం స్వర్గాది లోకములకు వెళ్ళి దేవతా పదవులను పొందగలరు. లేదు మళ్ళీ ఇదే లోకంలో జన్మించి ఇంకా ఉత్తమమైన సాధన చేయడానికి అవకాశాన్ని పొందగలరు. లేదా పాపకర్మలను చేసి అయోమయ స్థితిని పొంది కేవలము ఇంద్రియములు మనసు యొక్క భోగమును మాత్రమే అనుభవించిన కారణం చేత పొందిన పాప ఫలితంగా కొన్ని కోట్ల జన్మలు తిర్యక్కుగా మారిపోయి అధోలోకములను పొందగలడు. ఇవేవీ కాదు, భక్తితో కర్మాచరణం చేసి ఈశ్వర కృప వలన కలిగిన జ్ఞానము వలన ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకుని మోక్షాన్ని పొందగలడు. ఇన్నిటినీ పొందడానికి అవకాశం కలిగినటువంటి జన్మ మనుష్య జన్మ ఒక్కటే. అది దేవతలకు కూడా లేదు. ఎందుకంటే దేవతలు కూడా దేవతా పదవులలో కూర్చుని ఉత్తమ కర్మలు చేయడం కుదరదు. వాళ్ళు యజ్ఞయాగాది క్రతువులు చేయడం, వాళ్ళు పుణ్యకర్మలు చేయడం, వాళ్ళు పుణ్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేయడం వాళ్ళకి సాధ్యం కాదు. ఒకసారి ఇక్కడ చేసుకున్న పుణ్యబలం చేత దేవతా పదవులలో కూర్చుని భోగం అనుభవించడం ప్రారంభమైతే చేసుకున్న పుణ్యం క్షయమైపోవడం మొదలు పెడుతుంది. వాళ్ళకి త్రిదశులు అని పేరు. భోగం అనుభవించాలి అంటే ముందు శరీరం అనకు పటుత్వం ఉండాలి. ఆ పటుత్వం ఉండడానికి ఎప్పుడూ ముప్పై సంవత్సరాల వయసులోనే వారు ఉంటారు కాబట్టి వారికి త్రిదశులని పేరు. అట్లా భోగం అనుభవిస్తున్న కారణం చేత పుణ్యము క్షయమైపోయి అది పూర్తయిపోయిన తర్వాత మళ్ళీ పుణ్యమో పాపమో చేసుకోవడానికి నీకు మనుష్య ఉపాధినిచ్చి మర్త్యలోకానికి పంపుతున్నామని ఇక్కడికే పంపించేస్తారు. అంటే క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అని. కానీ ఇక్కడ చేసుకున్న పుణ్యకర్మల వలన మనిషి దేవతా పదవులను కూడా పొందగలడు.
భోగము అనుభవించేసి పుణ్యం అయిపోతే మళ్ళీ ఇక్కడికే కిందకి పడిపోగలడు. అంత గొప్పది నరజన్మ, అంత గొప్పది మర్త్యలోకం. ఇటువంటి మర్త్యలోకంలో ఉన్నటువంటి జనులు ప్రత్యేకించి కర్మానుష్ఠానం చెయ్యడానికి పరమయోగ్యమైనటువంటి ప్రదేశము కూడా ఉంటుంది కదా. అటువంటి ప్రదేశం భారతదేశం. ఇది ప్రపంచానికి అంతటికీ కూడా పూజగది లాంటిది. మన ఇల్లే మన ఇల్లే కదా అని చెప్పి పడక గదికి పూజ గదికి సమానం చెప్పరు కదా. ఇంటి యందు దోషం లేదు, ఇంటి గదులు దేని ప్రయోజనం దాంది. పడక గదిలోకి వెళ్ళినప్పుడు గాఢ నిద్ర పట్టాలి, వంటింట్లో చేసుకున్న వంట కడుపు నిండా తినగలగాలి, తిన్నది జీర్ణం కావాలి. ఇంటికి వచ్చినటువంటి వారితో మాట్లాడిన మాటలు సద్గోష్ఠిగా మాట్లాడాలి. పక్క వాళ్ళ మీద ఎప్పుడూ నేరాలు చెప్పడం, ఎవరి పతనాన్నో ఎవరి యొక్క ఆ నాశనాన్నో కోరుకుని ఊహ చేస్తూ ఉండడం కాకుండా ఎప్పుడూ మంచి విషయాలు ఆలోచన చేస్తూ, మంచి విషయాలు చదువుకుంటూ, మంచి విషయాలు వ్రాసుకుంటూ, అనుష్ఠానం చేసుకుంటూ, జపం చేసుకుంటూ కాలం గడవాలి అంటే దానికి ఒక గది కావాలి, వచ్చిన వారితో మాట్లాడడానికి ఒక గది కావాలి. ఈ గదులన్నింటినీ భౌతికంగా చూస్తే దీని ప్రయోజనం దానికి ఉంది, దీన్ని ఒకదానికన్నా తక్కువ అని చెప్పలేం. కానీ చేసుకున్న వంట రుచికరంగా తయారై చక్కగా ఈశ్వరుడికి మహానైవేద్యం చేసుకుని ప్రసాదంగా కడుపు నిండా తినాలన్నా, తిన్నది జీర్ణం కావాలన్నా, మంచి పనులు చేసి అలిసిపోయిన కారణం చేత గాఢ నిద్ర పట్టేటట్టు పడక గదిలో నిద్రపోవాలన్నా, ఇంటికి ఎప్పుడూ సత్పురుషులు వస్తూ వెడుతూ వచ్చిన వాళ్ళందరితో ఎప్పుడూ ఏవో మంచి మాటలు మాట్లాడడం తప్ప అసలు చెడు మాటలు మాట్లాడడానికి అవకాశం లేని జీవితం ఏర్పడడం. అంటే అక్కడికి వెళ్ళిన వారు ఇక వేరు విషయాలు చెడ్డ విషయాలు మాట్లాడే అవకాశమే ఉండదు. అక్కడికి వెళ్ళారు అంటే ఏదో మంచి విషయం గురించి మాత్రమే వెళ్ళాలంతే, ప్రస్తావించారు అంటే ఏదో మంచి విషయం ప్రస్తావించడానికి అంతే. అక్కడ ఆలోచనలు చేస్తే ఏదో భగవత్ సంబంధం పది మంది మంచి కోసం అంతే. అటువంటి బుద్ధి ప్రచోదనం కలగాలన్నా, మనసు సత్సంకల్పములతో నిండి ఉండాలన్నా, ఇవన్నీ జరగడానికి, వంశం వృద్ధిలోకి రావడానికి, తామర తంపరగా చక్కగా కుటుంబం పెరిగి పెద్దదవుతూ పండగ పర్వదినాలు వస్తే ఇంతమంది కలిసి భగవత్శేషాన్ని సంతోషంగా తింటూ ఆ ఇల్లు ఆశీర్వచనాలకి ఆలయం కావాలి.